కోడి పిల్లలు అంటే వెంకయ్యకు ఎంతో ఇష్టం రకరకాల కోడి పిల్లలు తెచ్చి పెంచుతూ ఉంటాడు ఇంటి వాసరాల్లో చూడముచ్చటగా అమర్చి పెట్టాడు పప్పులు పండ్లు పెట్టి సరదాగా పెంచడం వల్ల కోడి పిల్లలు బాగా బలిసి ఆరోగ్యంగా ఉన్నాయి నాడు వెంకయ్య కోడి పిల్లలన్నిటినీ విడిచిపెట్టి వాటికేసి సరదాగా చూస్తూ అరుగు మీద కూర్చున్నాడు వయ్యారంగా అడుగులు వేస్తూ ఆ కోడి పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటే అంశలాగా అందంగా ఉన్నాయనుకుంటూ వెంకయ్య వాటిని చూసి మురిసిపోసాగాడు లో ఆ కోడి పిల్లలు నేల మీద ఉన్న చిన్న చిన్న రాళ్ళ పిసుర్లను వెతుక్కుంటూ వాటిని మింగుతున్నాయి అది చూసిన వెంకయ్యకు ఆశ్చర్యం కలిగింది అలాగే అసహ్యం కూడా వేసింది ఏమిటివి ఇలా చేస్తున్నాయని మనసులో అనుకున్నాడు మంచి పండ్లు పప్పులు పెట్టినా సరే అవి ఎందుకు రాళ్ళను తింటున్నాయో వెంకయ్యకు తెలియలేదు అయ్యో దేవుడా నా పిల్ల ఇలా చేసావేమిటి మంచి ఆహారం పెడుతున్నా రాళ్ళు ఇలా తింటున్నావి అని వెంకయ్య తన మనసులో చాలా బాధపడ్డాడు వీటికి మంచి మంచి పప్పులు పళ్ళు పెడుతుంటే అవి ఎందుకు తింటున్నాయి ఏమిటి అని రంగయ్యకు కోపం కూడా వచ్చింది మట్టి తింటున్నాయనే కోపంతో రంగయ్య చేతిలో ఉన్న కర్రను బలంగా కోడి పిల్లల మీద విసిరాడు దెబ్బకు కోడి పిల్లలు పరిగెత్తసాగాయి ఒక కోడి పిల్లకు బలంగా దెబ్బ తగలడం వల్ల అది ఒక పక్కకు ఒరిగి పడిపోయింది అనుకుంటూ దగ్గరకు వచ్చిన కోడిపిల్ల ఒకటి ఉంది ఆ కోడిపిల్ల బాధపడుతూ మన బతుకు పద్ధతి ఇతడికి తెలియదు అతడు పెట్టే పళ్ళు పప్పులు బలమైన ఆహారం తింటున్నాం అవి జీర్ణం కావడానికి రాళ్ళు తింటున్నాం ఇది మన ఆహార పద్ధతి ఆ విషయం తెలుసుకోక అతడు ఆయన కొట్టి తరుముతున్నాడు ఇటువంటి తెలుగు తక్కువ వాడి వద్ద ఉండడం మనదే తప్పు ప్రమాదం కూడాను పద పోదామంటూ కోడిపిల్లల సహాయంతో కోడిపిల్ల వెళ్ళిపోయింది కోడిపిల్లలన్నీ తల ఒక దిక్కుకు ఎగిరిపోయాయి నిశ్చేస్తుడైన వెంకయ్య అలానే చూస్తూ ఉండిపోయాడు